వైసీపీ ప్రభుత్వంపై అలాగే వ్యక్తిగతంగా తనపై దుష్ప్రచారం చేయాలనే ఉద్దేశంతో సోమిరెడ్డి ఒక పథకం ప్రకారం రకరకాల కథనాలు అల్లి దుష్ప్రచారం చేయించారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు సమీపంలోని కండలేరు ఎడమగట్టు కాలువపై ఏర్పాటు చేసిన ఎత్తిపోతల పథకాన్ని మంగళవారం మంత్రి కాకాని మీడియా, రైతుల సమక్షంలో పరిశీలించారు. కండలేరు ఎడమగట్టు ఉప కాలువపై పర్యటించారు. కండలేరు కాలువ ద్వారా సాగు చేస్తున్న బీర, మామిడి, నిమ్మ పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం కరెంటు బిల్లులు చెల్లించకపోవడం వల్ల కరెంటు కట్ చేశారంటూ, అందువల్ల చుట్టుపక్కల రైతులకు సంబంధించిన పంటలు ఎండిపోయాయని సోమిరెడ్డి దుష్ప్రచారం చేశారని దుయ్యబట్టారు. తాను నిద్రలేస్తే రైతులతో, ప్రజలతో మమేకమై ఉండేవాడినని చెప్పారు. రైతాంగానికి ఏ సమస్య వచ్చినా వెంటనే సంప్రదిస్తానని తెలిపారు. నీళ్లు అందడం లేదని ఎక్కడా ఒక్క ఫిర్యాదు కూడా రాలేదన్నారు. పత్రికల్లో వార్త చూసి తాను ఆశ్చర్యపోయినట్లు చెప్పారు. దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ప్రాంత రైతులు ఆరుతడి పంటలు వేసుకోవాలని కోరితే కండలేరు హైలెవెల్ కెనాల్ ఊపిరి పోసుకుందని తెలిపారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా, సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేశారని, ఇక్కడ ఏర్పాటు చేసిన 2 మోటార్లలో ఒకటి అసెంబ్లెడ్ మోటార్ అని చెప్పారు. వీరి హయాంలో కొట్లాట్ల మధ్య పోలీసులు దగ్గరుండి నీళ్లు పంపిణీ చేయాల్సిన దుస్థితి ఉండేదన్నారు.
ఇటీవల కండలేరు హై లెవెల్ కెనాల్కి సంబంధించి ఎడమ కాలువకు సంబంధించి కట్టవలసినటువంటి కరెంటు బకాయిలు ప్రభుత్వం చెల్లించడం వలన కరెంటు కట్ చేశారు. దానివల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగ అవసరాలకు సంబంధించినటువంటి పంటలు ఎండిపోతున్నాయని చెప్పి సోమిరెడ్డి గారు ఒక కథనాన్ని అల్లి దాన్ని ప్రచారం చేయడం, కొన్ని పత్రికల్లో దాన్ని ప్రధానంగా ప్రచురించడం జరిగింది. ఈరోజు నిద్ర లేస్తే రైతులతో, స్థానికంగా ఉండేటువంటి ప్రజలతో మమేకమై ఉండేటువంటి వాడిని. రైతాంగానికి ఏ చిన్న సమస్య వచ్చినా నా దగ్గరికి నేరుగా కాదు, ఫోన్లోనే సంప్రదిస్తారు. మాకు నీళ్లు లేవనో, లేకపోతే మాకు నీటి అవసరాలు ఉన్నాయనో, ఇతరత్ర అవసరాలు ఉన్నాయని చెప్పి వెంటనే ఫోన్ ద్వారా సంప్రదించేటువంటి పరిస్థితి ఉంది. నాకెక్కడ ఒక్క ఫిర్యాదు కూడా రాలేదు. పత్రికల్లో చూసిన తర్వాత నేనే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే సోమిరెడ్డికి ఈ ప్రాంతాల పేర్లు తెలియదు, ఎక్కడ ఏముంటుందో అర్థం కాదు. కానీ ఏదో ఒక విధంగా ప్రభుత్వం మీద, వ్యక్తిగతంగా నా మీద దుష్ప్రచారం చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో రకరకాలైనటువంటి కథనాలు అల్లినటువంటి దాని మీద మీకు స్వయంగా తీసుకొచ్చి చూపించి మీడియాకి వివరణ ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పరిశీలిస్తే మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ ప్రాంత రైతులు మాకు ఆరుతడి పంటలకు నీరు ఇవ్వండి అని చెప్పి కోరిన వెంటనే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆరుతడి పంటలకు నీరు ఇవ్వడానికి కండలేరు హై లెవెల్ కెనాల్ అంటే కింద నీటి యాజమాన్యపు హక్కులు కలిగినటువంటి వాళ్ళకి నష్టం కలగకుండా 36 టీఎంసీల పైన ఉంటేనే ఈ నీరు వినియోగించుకునేటువంటి విధంగా మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈరోజు ఈ కండలేరు ఎడమ కాలువ ఊపిరి పోసుకోవడం జరిగింది. ఆయన హయాంలోనే పనులు పూర్తయ్యాయి. తర్వాత రైతాంగం, ఆ రోజు నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నాను. రైతాంగం మా దగ్గరకు వచ్చి మాకు చెరువుల్లోకి నీరు ఇస్తే మేము పుష్కలంగా పంటలు పండించుకోగలమని చెప్పిన మీదట ఆ రోజు ఒరిజినల్ ప్లాన్ లో దాదాపుగా దీనికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా చెరువు కింద ఉండేటువంటి ఆయకట్టు లేకపోయినా వర్షాధారిత పంటలు ఏదైనా ఒక తడి లేక ఎండిపోయేటువంటి పరిస్థితులు ఉంటే వాటికి వినియోగించుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈ కాలువ ఏర్పాటు చేసిన ఆ తర్వాత దాన్ని సప్లిమెంటేషన్ ఆఫ్ ట్యాంక్స్ కింద మార్చి కాలువలు త్రవ్వించి చుట్టూ ఈ కాలువ పోయేటువంటి పరివాహక గ్రామాలన్నిటికీ కూడా ఆ ట్యాంకులకి ఈరోజు సాగునీరు అందించడానికి ఏర్పాట్లు చేశాం. దాని ద్వారా బ్రాంచ్ కెనాల్స్ నుంచి కానీ మెయిన్ కెనాల్ నుంచి కానీ డైవర్షన్ కెనాల్స్ తవ్వి ఈరోజు దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి సాగునీరు అందించేటువంటి ప్రయత్నం చేశాం. వరి పండించుకునేటువంటి అవకాశం వచ్చింది. దానికి ఒక్కొక్కసారి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. లెవెల్ డౌన్ అయితే ఒకసారి హెడ్ రెగ్యులేటర్ ద్వారా ఎక్కువ నీరు డ్రా చేస్తే తొందరగా హెడ్ పడిపోతుంది. హెడ్ పడిపోతే పాపం పంటలు ఎండిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకాన్ని ఒకటి తీసుకురావడం జరిగింది. ఆ ఎత్తిపోతల ద్వారా ఈరోజు నీరు ఏదన్నా సరే ఒకటి దాకా రెండు తడులుంటే వేసుకున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నన్ని రోజులు గ్రావిటీతో నీళ్లు పారాయి. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎటా వర్షాలు ఉండవు కాబట్టి మామూలుగా ఈ దీని అవసరం ఏర్పడింది. దానికి సంబంధించినటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోనే ఎత్తిపోతలను జగన్ రాజశేఖర రెడ్డి గారు మంజూరు చేసి టెండర్లు పిలిచినా ఆ రోజు టెండర్లు ఎవరు వేయకపోవడం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళిపోవడం, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం రైతాంగాన్ని పట్టించుకోకపోవడం, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీనికి సంబంధించి ఎత్తిపోతల పథకానికి నిధులు మంజూరు చేసి ఆయనే స్వయంగా వచ్చి శంకుస్థాపన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఆ రోజు నేను ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నాను. ఉన్న తర్వాత ఈ కాలువ నిర్మాణం పూర్తి చేశారు. అరాకొర నీళ్లు ఇచ్చారు. దాదాపుగా 20,000 ఎకరాలు ఉంటాయి. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో 20,000 ఎకరాల సామర్థ్యాన్ని పండించడానికి సరిపోయేటువంటి పరిస్థితి లేదు కాబట్టి దానికి కష్టంగా ఉన్నది. ఆ రోజు చెప్పాం, 2 మోటార్లు బిగిస్తే ఒక మోటార్ అసెంబ్ల్డ్ మోటార్ బిగించారు. ఆయన హయాంలో సోమిరెడ్డి విచ్చలవిడమైనటువంటి అవినీతికి పాల్పడని చెప్పి ఆ రోజు బాహాటంగా చెప్పడం జరిగింది. కేవలం ఇక్కడ ఒక్క మోటార్ మాత్రమే పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానివల్ల 150 క్యూసెక్లు, దాదాపుగా 350 క్యూసెక్లు డిశ్చార్జి కెపాసిటీ ఉండేటువంటి ఆ కాలువ ఏ రోజు కూడా 2 మోటార్లు పూర్తిగా పనిచేయాలనేటువంటి పరిస్థితి వచ్చింది. దానికి సంబంధించి రైతులు కొట్లాటలు, పోలీసుల దగ్గరుండి నీళ్లు పంపిణీ చేయాల్సినటువంటి దుస్థితి. ఆ రోజు ప్రాంతాల వారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి గ్రామాలకి